నమస్కారం అండి, బాపనపల్లి శారీస్ బాపట్ల. ఇప్పుడు మీకు రాబోయే శ్రావణ మాసం కాబట్టి మీకు బ్లౌజ్ పెట్టుబడులకి బ్లౌజ్ బ్లౌజ్ కాన్సెప్ట్స్ ఇస్తున్నాను.
పెట్టుబడులకి కావాల్సినవి అండి ఇవన్నీ కూడా.
ఇది కాకుండా ప్యూర్ కాటన్లో జామ్దాని ఒకటి, ఇంపోర్టెడ్ లెనిన్ కాటన్ ఒకటి, ఈ ఐటమ్స్ ఇప్పుడు మన వీడియోలో రిలీజ్ చేయబోతున్నాం.
ఓకే ఓకే
మోడల్స్ డిఫరెంట్ ఐటమ్. ఇప్పుడు ఇది వచ్చేసరికి మనం వస్తుంది బెనారస్ క్లాత్ వన్ మీటర్ ఏదైనా సరే వన్ మీటర్ మనం చూపించాను.
one metre
eighty points ఏది ఉండదు. అయితే ఏంటంటే పన్నాను బట్టి పన్నా వస్తే థర్టీ సిక్స్ పన్నా అయితే వన్ మీటర్ వస్తుంది, ఫార్టీ ఫోర్ పన్నా అయితే కనుక eighty points equal to one metre అట్లా వస్తుంది.
okay
ఇది వచ్చి ఇరవై ఎనిమిది రూపాయలు అండి. ఇది వచ్చి twenty eight rupees one metre cost వచ్చి twenty rupees.
twenty eight rupees. Okay, నేను జూమ్ చేసి చూపిస్తాను మీకు.
అయితే బండిల్ వచ్చేసరికి
ఇలా గోల్డ్ ఎంబోజ్ డిజైన్ అనేది వస్తుందండి. వీటిలో డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇది స్టారు, వాటర్ డ్రాపు అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చింది.
ఇది వచ్చి thirty five rupees అండి.
Okay, thirty five rupees.
thirty five rupees ఏదైనా వన్ మీటర్.
ఓకే
మీకు ఈరోజు లైనింగ్ క్లాత్ కూడా రేటుకి మనం ఇస్తుంది twenty eight rupees, thirty five rupees.
okay
ఇది కాకుండా ప్రస్తుతం పోచంపల్లి స్టైల్లో వస్తుంది. ఇది ఇది వచ్చి
ఓకే waves design. Okay,
Pochampally పట్టు, బెనారస్ పట్టు, ఇది యాభై రూపాయలకు వస్తుంది, ఫిఫ్టీ రూపీస్.
యాభై రూపాయలు. ఓకే,
దీనిలోనే ఇది ప్యూర్ కాటన్ ఇక్కత్ డిజైన్ వస్తుంది మొత్తం.
కాటన్. ఆహా,
ఇక్కత్ కానీ కలంకారీ కానీ ఏదైనా రావచ్చు. సిక్స్టీ రూపీస్కి వస్తుంది.
సార్ ఇది బండిల్కి ఎన్ని వస్తాయి?
బండిలో వచ్చేసరికి ఇది ట్వంటీ పీస్ వస్తుంది, కొన్ని ఫిఫ్టీన్ పీస్.
ట్వంటీ పీసెస్ ఓన్లీ.
ఇది ఇది వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ పీస్ వస్తుంది. లో ప్రైస్ అనేది కొంచెం పాతి పీస్ వస్తాయి. ఇది సపోజ్ ఇది ఉందనుకోండి, ఇది డిజిటల్ ప్రింట్, పట్టు మీద డిజిటల్. ఇది వచ్చేసరికి పదిహేను పీసులు వస్తాయి, పదిహేను పీసులు వస్తాయి.
ఆహా,
ఇది వచ్చి అరవై ఐదు రూపాయలు. ఇలా ఫ్లవర్ టేస్ట్ వస్తుంది, యాక్చువల్గా ఫ్లవర్ టేస్ట్ వస్తుంది, ఇలా ఫ్లవర్ టేస్ట్ వస్తుంటాయి.
ఓకే ఓకే
మన కాన్సెప్ట్లో స్క్రీన్ టెస్ట్ కూడా వస్తుంది దీంట్లో, స్క్రీన్ డిజైన్స్ అంటారు డిజిటల్లో.
ఓకే. ఆహాహా, ఓకే,
ఇది అరవై ఐదు రూపాయలకు వస్తుంది. సేమ్ ఇప్పుడు మీకు ఆల్రెడీ నేను థర్టీ ఫైవ్ రూపీస్లో బెనారస్ చూపించాను. ఇదే దాంట్లో కాస్ట్లీలో సిక్స్టీ ఫైవ్ రూపీస్లో ఏదైనా వన్ మీటరు ఇలా బండిల్ అలా వస్తుంది, బండిల్ బండిల్ వస్తుంది, టెన్ పీస్ బండిల్ వస్తుంది.
సిక్స్టీ ఫైవ్ రూపీస్ బెనారస్. ఆహా, ఓకే. ఆహాహా, ఓకే
ఇందులోనే కాటన్, పర్టికులర్ కాటన్ కావాలంటే ఇది వన్ మీటర్ కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్.
ఓకే
అని ఇలా స్మాల్ డిజైన్స్ వస్తాయి, సింపుల్గా ఇలా స్మాల్ డిజైన్స్ వస్తాయి.
ఓకే,
ఇది సిక్స్టీ రూపీస్కి వస్తుంది, Sixty రూపీస్కి వస్తుంది.
sixty rupees. ఓకే.
దీంట్లోనే లెపెట్ అంటారు, అంటే ఎక్కువ డిజైన్ వస్తుంది.
ఆహా,
ఈ సపోజ్ ఇలా అకోబా డిజైన్ వస్తుంది, ఎంబాజ్ డిజైన్.
అంటే ఎంబోజ్ డిజైన్ వచ్చి పైన ప్రింట్ కూడా. Okay, seventy rupees.
ఇది వస్తే సెవెంటీ రూపీస్కి వస్తుంది, seventy రూపీస్కి వస్తుంది.
ఓకే,
సపోజ్ ఇలా దీంట్లోనే హెవీ క్వాలిటీ బిజినెస్ డిజిటల్ అంటారు దీన్ని.
డిజిటల్
ఈ డిజైన్స్ చాలా classical dust dusty colours, fancy colours. ఇప్పుడు ఏంటంటే ప్లెయిన్ శారీస్ కొంటున్నారు కాబట్టి ప్లెయిన్ శారీస్ మీద డిఫరెంట్ వాడుకోవచ్చు, మంచి లుక్ వస్తుంది.
వీటి బాగుంటాయి. అవును అవును,
ఈ శారీ సరికి ఏంటంటే డిఫరెంట్ టేస్ట్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంటుంది
శారీకే వచ్చిందేమో అన్నట్టు ఉంటుంది నిజంగా వేసుకుంటే కూడా.
ఉంటుంది. మన జిమిచ్చు శారీస్ కానీ లేదా ప్లెయిన్స్ ప్యాటర్న్స్ కానీ అన్నిటి కొనుక్కొస్తుంది. ఇదే వన్ మీటర్.
అవును,
ఇది వచ్చి ఎనభై ఎనిమిది రూపాయలు, Eighty eight rupees.
eighty eight. Okay.
ఇదే ఫ్యాబ్రిక్ వస్తుంది. దీని ఇది వచ్చి ట్వంటీ ఫైవ్ పీస్ ప్యాక్ వస్తుంది.
ఆహా, ఓకే.
సపోజ్ కాటనే కావాలి, పర్టికులర్ మనకు కాటనే కావాలంటే మనకి మన కాటన్ ప్లెయిన్ వచ్చి బార్డర్
ప్లెయిన్ వచ్చి weaving border.
Plain border, weaving border sixty five రూపీస్కి వస్తుంది, Sixty five.
Sixty five. Okay.
దీంట్లోనే two by two particular two by two కావాలి. ఈ టూ బై టూ ఇది వచ్చేసరికి సిక్స్టీ రూపీస్కి వస్తుంది. అదే లైన్ మైనర్ వీవింగ్ మిస్టేక్ వస్తుంది, అందువల్ల తగ్గించిస్తాడు.
ఆహాహా.
ఇది cloth one metre.
One metre
ఈరోజు టూ బై టూ మీకు లైనింగ్ క్లాత్ వచ్చి యాభై రూపాయలు రిటైల్ ప్రైస్ ఉంది. ఇది టూ బై టూ మనం వన్ మీటర్ వస్తే సిక్స్టీకి ఇస్తున్నాం, Sixty rupees.
sixty rupees. Okay.
దీనిలో కొంచెం హెవీ క్వాలిటీ, క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇది వచ్చేసరికి seventy five rupees, seventy five rupees.
Seventy five rupees. Okay. So ఇవన్నీ కూడా మీకు ఆల్ కలర్స్ వస్తాయండి. కలర్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట.
All colours వస్తాయి. ఇది వచ్చేసరికి కొన్ని ఈ ప్లెయిన్ వర్క్ ఏంటంటే fifty piece or sixty piece రెండు రకాలు వస్తాయి.
Okay okay Okay, nice అండి.
bundle వస్తాయి, ట్వంటీ ఫైవ్ పీసులు రావు. Fifty piece bundle, sixty piece bundle వస్తాయి. దీంట్లో ఇవన్నీ నేను వన్ మీటర్ చూపించాను. పర్టికులర్గా ఎయిటీ పాయింట్స్ కానీ టూ బై టూ మాత్రం వస్తుంది, మిగతా మాత్రం వన్ మీటర్ తెప్పిస్తాను.
ఆహా, ఇప్పుడు పర్టికులర్ అందరూ కూడా వన్ మీటరే తీసుకుంటున్నారు, ఎందుకంటే ఎల్బో హ్యాండ్స్ స్టిచ్చింగ్ అలా యూజ్ చేస్తున్నారు కాబట్టి చక్కగా మీకు సూటబుల్ అండి.
వన్ మీటర్ అవును,
సో ప్రైజెస్ కూడా డిస్ప్లే అవుతున్నాయి కదా, మీరు బండిల్ వైజ్ తీసుకోవాలనుకుంటే ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ అలానే ఉంటాయి అన్నమాట.
అంతే అంతే, ఎక్కువే ఉండవు.
సో హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ ఇవాల్టి కలెక్షన్ కూడా చూసేద్దాం రండి. సో నెక్స్ట్ కలెక్షన్ శారీస్ అండి. సరే, ఏం శారీస్ ఇవి?
ఇదన్నీ డిఫరెంట్ ఐటమ్ అండి.
ఓకే.
ఇంపోర్టెడ్ కాటన్స్ అంటారు, లెనిన్ కాన్సెప్ట్ కానీ, గ్యాస్ కాటన్ కాన్సెప్ట్స్ కానీ, ఫ్యాన్సీ కాన్సెప్ట్స్లో కాటన్స్ అనమాట.
ఆహా. ఓకే,
అంటే యార్న్ వచ్చేసరికి ఒక యార్న్ మాత్రమే, ఒక పోగు మాత్రమే కాటన్, మిగతాది గ్యాస్ కాటన్ కానీ ఎనీ ఐటమ్ టీఎన్టీ అంటారు, రకరకాల ఉంటాయి ఫ్యాబ్రిక్స్.
కాటన్ ఉంటుంది. ఓకే ఓకే,
అలా ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. ఇది వచ్చి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి, మూడు తొంభై తొమ్మిది.
మూడు తొంభై తొమ్మిది. వావ్.
మార్కెట్లో ఎక్కడ కూడా స్పెషల్ ఐటమ్ ఉంటుంది. ఇది డిఫరెంట్ టేస్ట్, ఓన్లీ స్ట్రైప్స్ అనమాట. ఇది
ఓకే, ఇలాంటి శారీస్ మీదకి ఇప్పుడు మనం చూపించిన బ్లౌజెస్ కూడా ప్యారప్ చేసుకోవచ్చు అండి.
బ్లౌజ్ ప్యారప్ చేసుకోవచ్చు మనం.
ఓకే,
ఇది బ్లౌజ్ ఎలక్షన్ ఏంటంటే రన్నింగ్ బ్లౌజ్ అనమాట. ఇది సే పళ్ళు వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, డిఫరెంట్ టేస్ట్ అనమాట, కొంచెం క్లాస్ Taste అనమాట.
లై ఓకే, nice.
డిఫరెంట్ డిఫరెంట్ ఇది కాస్ట్ పరంగా కూడా నాలుగు వందల రూపాయలు డెడ్ చీప్ కదా.
ఓకే,
ఇది వచ్చి త్రీ నైంటీ నైన్కి వస్తుంది, three ninety నైన్కి వస్తుంది.
three ninety nine rupees only.
దీంట్లో మీకు ఎన్ని బల్క్ కావాలన్నా బల్క్ సప్లై చేయగలరు.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి మెరూన్కి గ్రే కలర్ కాంబినేషన్లో మనకు పళ్ళు వచ్చిందండి.
గ్రీన్ గ్రే కలర్ వస్తుంది,
సో బ్లౌజ్ ఇక పర్టికులర్ చూపించేది ఏం లేదు, రన్నింగ్ వస్తుంది.
రన్నింగ్ వస్తుంది, రన్నింగ్ వస్తుంది.
ఓకే, మీరు ఏదైనా కాంట్రాస్ట్గా ఏదైనా ప్యారప్ చేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు సపోజ్ మనం వచ్చిన బ్లౌజెస్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఆ డిజిటల్ ఇలా మనం ఇలా ఇందాక మనం చూపించిన ఇలా చేసుకోవచ్చు.
ఇది వచ్చేసరికి పికాక్ బ్లూ. సో బ్లౌజెస్ అనేది కూడా మనం ఇలా డిఫరెంట్గా ప్యారప్ చేసుకోవచ్చు అండి.
ఈ ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ లుక్ వస్తుంది అన్నమాట.
ఓకే, సూపర్ ఉంటుందండి.
ఎలా ఎలా కావాలంటే అలా సెల్ఫ్ అంటే సెల్ఫ్, కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ సెల్ఫ్
మన చాయిస్ అన్నమాట. సెల్ఫ్లో కావాలన్నా కాంట్రాస్ట్ కలర్ కావాలన్నా కూడా అలా డిఫరెంట్గా ప్యారప్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. కొంచెం డిఫరెంట్ ఉంటుంది.
Only three double nine rupees మాత్రమే ఉంటుందండి.
Black
And next
special black అనమాట ఇది.
ఓకే
ఇది వచ్చేసరికి మెరూన్ కలర్,
ఓకే,
వైన్ కలర్ ఇది. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంటుందండి.
ఓకే.
ఇప్పుడు ఈ ఐటమ్ ఐటెంలో మీకు సేమ్ అదే కన్సి ఎన్ని సెట్స్ కావాలి ఇవ్వగలరు. ఇప్పుడు మీకు చూపించింది త్రీ నైంటీ నైన్, ఇది six double nine.
Six double nine rupees.
Six double nine gas cutter మీద మోడలింగ్ చేస్తారు.
Okay.
ఇది పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు ఇస్తారు, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది, అయితే ప్లెయిన్.
ఓకే. ఓకే. నైస్.
దీనిలో కూడా మీకు ఎన్ని శారీస్ కావాలో సేమ్ డిజైన్ ఎన్ని కావాలో అన్ని సప్లై ఇస్తారు.
ఓకే. అండ్ మరొక డిఫరెంట్ శారీ అండి.
ఇది స్కై బ్లూ
ఇది వచ్చేసరికి మనకు సిల్వర్ జరీ వస్తుంది.
సిల్వర్ జరీ వస్తుంది.
ఓకే.
ఇంతకుముందు మనం ఇచ్చాం గ్యాస్ కార్డ్ని ఇచ్చాం, కానీ జరీ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు రాదు. ఈ పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, స్పెషల్గా ఉంటుంది అనమాట.
ఓకే.
గ్రాండ్ లుక్ వస్తుంది. శారీ కూడా డిఫరెంట్ లుక్ అనమాట. ఇది చాలా గ్రేష్ కలర్,
ఓకే. కాపర్ జరీతో వచ్చింది.
కాపర్ జరీ వస్తుంది. మీకు చూపి ఒక్కొక్క కలర్ని బట్టి జరీ చేస్తుంటారు. ఇది కాపర్ జరీ వచ్చి ఇక్కడ ఇక్కడ సిల్వర్ ఇస్తాడు, రెండు మిక్సింగ్ ఇస్తుంది.
అవును, వైట్ శారీ.
ఇది వైట్ శారీ, ఇది వచ్చేసరికి వైట్ శారీ అనమాట.
ఓకే. ఇది మనకు వచ్చేసరికి పెసర గ్రీన్, పిస్తా గ్రీన్ టూ కాంబినేషన్తో ఉందండి.
పెసరా లైట్ పెసరా కలర్, పిస్తా గ్రీన్,
ఓకే. ఇది మిల్కీ వైట్,
మిల్క్ వైట్ వస్తుంది, cream colour, milky white, చాలా క్లాస్గా ఉంటుంది.
cream colour భలే ఉందండి కాంబినేషన్ కూడా క్లాస్గా లుక్ ఉంటుంది, చక్కగా ఉంటుంది.
రామా గ్రీన్లో లైట్ కలర్.
ఓకే.
ఇది మీ క్రాస్ కలర్స్ అంటారు, కలనేతలు అవ్వడం వల్ల అన్ని క్రాస్ కలర్స్ అనమాట.
కలనేత షేడ్స్ వచ్చాయి. అండ్ అలాగే షైనింగ్ కూడా చాలా బాగుంది.
ఇవన్నీ డల్ ఫినిషింగ్ చాలా క్లాస్ లుక్ వస్తుందండి.
ఓకే.
ఎప్పుడైనా బ్రైట్ ఫినిషింగ్ ఏంటంటే ఓవర్ లుక్ వస్తుంది, డల్ ఫినిషింగ్ ప్యూర్ లుక్ వస్తుంది.
అవును, చాలా బాగుంది కాంబినేషన్ కూడా. మంచి పేస్టల్ షేడ్స్ తీసుకున్నారు, బాగుంది.
ఇసరికి grey colour, greyish blue,
Okay. With silver and copper జరీతో వచ్చింది.
silver copper zari రెండు వస్తుంది.
ఓకే.
బార్డర్ కూడా మంచి లుక్ వస్తుంది. బార్డర్ కూడా చాలా decent border, different border, lemon yellow.
ఓకే. and next వచ్చేసరికి ఎల్లో అండి. Nice. And మరో ఫుల్ డిజైన్ అండి.
ఇది మెసరైజ్డ్ కాటన్, ఫుల్ వెయిట్లెస్ వస్తుంది శారీ. ఇది ఇది బ్లౌజ్ రాదు, ఇంపోర్టెడ్ కాటన్.
ఓకే. ఓకే. బ్లౌజ్ రాదు.
ఇది ఇంపోర్టెడ్ మెసరైజ్, మన యాక్చువల్గా మన నారాయణపేట మెసరైజర్ అంటారు కదా, అలా కాన్సెప్ట్ ఇంపోర్టెడ్ అయితే ఇది Imported cotton.
ఆహాహా. నారాయణపేట్ కాటన్లో. అవును. okay. okay.
Fabric వచ్చేసరికి శారీకి వీవింగ్ ఉంటుంది అంతా, వీవింగ్ మీద డైయింగ్ అనమాట ఇది.
ఆహా. ఆహా. సో the mercerised cotton అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది and చక్కగా స్మూత్ ఉంటుందండి, స్మూత్ ఫినిష్.
అయితే బ్లౌజ్ రాదు, light weight, full light weight, smooth ఉంటుంది.
మీకు కరెక్ట్ ఐడియా అంటే నారాయణపేట్ కాటన్ ప్యూర్ చూసినప్పుడు ఏదైతే ఫీలో అది.
యాక్చువల్ నారాయణపేట అయితే కొంచెం మందం వస్తుంది, ఇది తిన్ వస్తుంది, పల్చన వస్తుంది ఫ్యాబ్రిక్.
అవును. ఆహా. ఓకే.
అయితే క్లాస్ టేస్ట్, డిఫరెంట్ టేస్ట్ అనమాట. వెయిట్ లెస్ వస్తుంది, బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ ఉండదు.
బయట మార్కెట్ మీకు పదిహేను వందల రూపాయలు నడిస్తే మేము ఇచ్చేది eight double nine, eight double nine.
Eight double nine rupees. Okay. So వీటిల్లో నైస్ నైస్.
ఇది కూడా ఆషాఢం స్పెషల్ ఆఫర్లో ఐటమ్ అనమాట.
వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ వన్ బై వన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి mustard yellow with red colour combination అండి.
red combination వస్తుంది.
అండ్ మరొకటి wine with green colour.
ఇది వచ్చి వైన్ కలర్, అంటే Chandrakant అంటారు, Rama green,
Okay.
Mustard ఎల్లోకి డిఫరెంట్ టేస్ట్ అనమాట ఇది కూడా.
ఓకే.
ఇది వచ్చేసరికి డిజైన్ మారుతుంది అండి. ఇప్పటివరకు మీకు చూపించిన డిజైన్ వేరు, బట్ డిజైన్ స్టైల్ మారుతుంది.
ఆ! పెద్ద బోర్డర్స్ వచ్చాయి.
ఇలా శారీ వచ్చి ఇలా వస్తుంది, గ్యాప్ వచ్చి డిజైన్ చేస్తారు అన్నమాట.
ఓకే. నైస్. నైస్.
కింద బార్డర్ వచ్చేసి మధ్యలో గ్యాప్ వస్తుంది అన్నమాట డిజైన్లో.
ఆ!
దీనిలోనే డిఫరెంట్ టెస్ట్ సేమ్ అదే కాన్సెప్ట్.
ఓకే.
అంటే పళ్ళు చూపించేసరికి మీకు అర్థం కాదు, ఇది శారీ ఇలా వస్తుంది.
ఓకే.
పళ్ళు శారీ పళ్ళు వచ్చేసరికి పౌచింగ్ వచ్చేసరికి ఫుల్ చిరంతు ఇలా వచ్చేస్తుంది ఫుల్గా.
ఆహా!
ఇది వచ్చి నాయా బ్లూ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసరికి పెసర కలర్, డార్క్ పెసర కలర్.
ఓకే.
దీంట్లోనే మరో డిఫరెంట్ టెస్ట్, శారీ మొత్తం ఫుల్ వస్తుంది అనమాట. ఇది ఇప్పుడు మీకు చూపించింది గ్యాప్ డిజైన్, ఇది కంప్లీట్.
ఓకే. ఆ! ఇది కంప్లీట్ అంతా.
ఇది శారీ మొత్తం కంప్లీట్ వస్తుంది.
ఓకే.
కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ రాదు, బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ, ఓన్లీ శారీ.
ఓకే. పళ్ళు కాంట్రాస్ట్. ఓకే. ఫుల్లీ శారీస్ అండి. మీరు క్లియర్‌గా వినండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు చెప్పారు కదా అని చెప్పేసి అంటున్నారు. సో, ఈ శారీస్‌కైతే బ్లౌజ్ లేదు.
ఇంకోటి ఏంటంటే ఒక్క మీరు ఆర్డర్ చేసిన తర్వాత వన్ వీక్ వరకు వెయిట్ చేయండి.
ఆ!
మేము డిస్పాచింగ్ పెడతాం, డిస్పాచింగ్ కంపల్సరీ పెడతాం. పెట్టకపోతే మాకు కంప్లైంట్ చేయండి.
ఆ!
ఎందుకంటే డిస్పాచ్ అయినప్పుడు ఏంటంటే మాకు ప్యాకింగ్ వెళ్ళిపోయింది, రిలీజ్ చేస్తున్నాం అని అర్థం.
ఓకే.
డిస్పాచ్ అనగానే అక్కడి నుంచి రిలీజ్ అయిపోయిందని కాదు. యాక్చువల్ మేము ఈరోజు పర్చేజ్ చేసినప్పుడు నెక్స్ట్ రోజు మేము డిస్పాచ్ చేసేది.
అవును.
డిస్పాచింగ్కి క్లియరింగ్ ఇస్తున్నాం. ఆ క్లియరింగ్ ఇవ్వలేదనుకోండి, అప్పుడు మళ్ళీ మెసేజ్ చేయండి,
ఓకే. ఆ! లేదండి మాకింకా చెప్పలేదు.
ఇంకా మీరు డిస్పాచ్ ఏం లేదు కదా అని చెప్పండి.
పేమెంట్ అయిపోయింది అనేది.
నెక్స్ట్ ఒక టూ డేస్ తర్వాత ట్రాకింగ్ ఇస్తారు.
ఆ! ఓకే.
నాకు తెలిసి కొన్ని ట్రాకింగ్స్ మేము ఇచ్చేలోపు వెళ్ళిపోతాయి.
ఆహాహా! ఓకే.
ఒకసారి చెప్పలేము. హైదరాబాద్ అనుకోండి, కొన్ని ఐసీల్ కొరియర్ ఉంది మాది.
ఆ!
ఐసీల్ కొరియర్ విత్ ఇన్ టూ డేస్లో ప్యాక్ వెళ్ళిపోతుంది. మనకు మనకి స్లిప్ వచ్చేలోపు వెళ్ళిపోతుంది.
ఓకే. ఓకే.
అంటే మాకు నైట్ నైట్ తర్వాత మన దగ్గర ట్రాకింగ్ తీసుకెళ్తాం వీళ్ళంతా Courier service.
ఆ! Okay.
తీసుకెళ్ళినప్పుడు ఏంటంటే నెక్స్ట్ రోజు ఇస్తాం మనకి.
ఆహా!
అంటే నీళ్ళు ఒక ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ దాకా ఉంటాయి కదా, అవన్నీ రాయడానికి వన్ కనీసం వన్ అవర్ పడుతుంది.
అవును.
అందువల్ల ట్రాకింగ్స్ వన్ డే పడుతుంది. దేవుడు
ఓకే. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
ఫుల్ పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఆహాహా! నైస్.
ఇది వైన్ కలర్, చాలా క్లాస్ కలర్.
నైస్. ఓకే.
ఇది ఒక స్టైల్ వస్తుంది. ఇది వచ్చేసరికి మన టై అండ్ డై కాన్సెప్ట్ వస్తుంది.
Oh!
శారీ మొత్తం ఇలా టై అండ్ డై కాన్సెప్ట్ వస్తుంది.
నైస్. నైస్. బావుందండి. సో, ఏదైనా మనము కాటన్ బ్లౌజు లేకపోతే డిజిటల్ ప్రింట్‌లో బ్లౌజ్ ఇలా ఏదైనా మనం పెయిరప్ చేసుకోవచ్చండి.
ఇది వచ్చేసరికి పళ్ళు పాటలు వస్తుంది. ఏదైనా మోడల్ ఇప్పుడు సపోజ్ ఇది మెరూన్ కాంట్రాస్ట్ మోడల్ చేసుకోవచ్చు, డిఫరెంట్ లుక్ వస్తుంది.
అవును. సెల్ఫ్ వేసేవాళ్ళు సెల్ఫ్ అయినా పెయిరప్ చేసుకోవచ్చు.
సెల్ఫ్ వేసుకోవచ్చు. అదే కాన్సెప్ట్లో సేమ్ మస్టర్డ్లోనే డిఫరెంట్ టేస్ట్ అనమాట.
మరొక బ్యూటిఫుల్ కలర్. ఓకే. ఆహా!
దీంట్లోనే రాయల్ బ్లూ,
ఓకే
నేవీ బ్లూనే చూడడానికి రాయల్ బ్లూ కనపడుతుంది. ఎందుకంటే ఇవన్నీ కంపల్సరీగా ఒక దారం వచ్చేసరికి వేరే కలర్ దారం మిక్స్ అవడం వల్ల కొంచెం కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే. అండ్ మరొక డిఫరెంట్ కలర్.
ఇది డార్క్ పెసర కలర్, పెసరకి స్నఫ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా, నైస్.
నెక్స్ట్
సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి, ఎందుకంటే ఇది మనం కాంబో ఆఫర్ అట్లా ఏం లేదు కాబట్టి తీసేసుకోవచ్చు.
దీంట్లో సింగిల్ కాంబో ఆఫ్ కాదు కాబట్టి సింగిల్ అయినా ఇస్తాం, ఇబ్బంది లేదు. ఏమైనా బల్క్ కావాలని ఇవ్వగలం, వంద పీస్ అయినా ఇవ్వగలం.
బల్క్ ఏదైనా రీసేల్ పర్పస్కి కానీ పెట్టుబడికి కానీ అలా మీకు ఏదైనా బల్క్ కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. That cost అయితే మాత్రం మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది.
ఇలా మా లెక్క మా లెక్కైతే యాక్చువల్గా ఇప్పుడు వచ్చే ఆఫర్స్ అన్నీ నియర్లీ మీరు వన్ ల్యాక్ అని ఇన్వెస్ట్ చేసుకుంటే వన్ ల్యాక్ వస్తుంది, వన్ మంత్ లోపు వస్తుంది.
అవును, లాస్ట్ టైం నుంచి మనము హ్యాండ్లూమ్స్ నుంచి కూడా అదే చేస్తున్నాము.
నేను లాస్ట్ టైం నుంచి చెప్తున్నాను.
అండ్ మరొక డిఫరెంట్ కాన్సెప్ట్ అండి, నైస్. మరొక beautiful colour, dark navy blue with border ఇలా. ఓకే
బార్డర్ స్కర్ట్ బార్డర్ టైప్లో ఉంటుంది,
ఓకే
డార్క్ పెసర కలర్.
ఓకే నైస్ అండి, సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మరి ఇక్కడ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక డిఫరెంట్ శారీస్ అండి, ఇవి వచ్చేసరికి జామ్దాని శారీస్ అన్నమాట.
Jamdani pure cotton plus weaving style మారిందండి.
ఓకే,
ఇంతకుముందు కాటన్ షైనింగ్ రాదు, లైట్ జరీ అక్కడ టచ్ అవుతుంది అనమాట.
అవును, లీవ్స్ దగ్గర చక్కగా మెరుస్తూ ఉన్నాయి శారీస్.
డిఫరెంట్ లీఫ్ ఇదిగోండి,
సో మీకు రివర్స్లో కూడా చూపిస్తున్నారు, కంప్లీట్ అంతా కూడా వీవింగ్లో ఉంటుందండి. సో మనకి ఈ విధంగా జరీ కూడా మీరు చూడొచ్చు. ఎట్లా అండి ఇది కాస్ట్ ఎట్లా?
ఈ లాస్ట్ ఎండ్ కూడా వీవింగ్ ఉంటుంది, బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ.
అవును సార్, వితౌట్ బ్లౌజ్ కదా? బ్లౌజ్ రాదు. ఓకే, ఐదున్నర మీటర్ అనేది శారీ పక్కా ఉంటుందండి, బట్ మీకు బ్లౌజ్ అనేది ఉండదు.
ఐదున్నర వస్తుంది, ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది, ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది.
ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చి one thousand double nine double nine పదకొండు తొంభై తొమ్మిది.
One thousand double nine rupees. Okay, so వీటిల్లో మనకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా నేను మీకు చూపించేస్తాను. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఫుల్ ఫ్యాన్సీ కలర్స్ అండి, చాలా క్లాసికల్ కలర్స్.
ఓకే, ఆహా, మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, నైస్.
పెసర కలర్, ఇది onion pink, dark onion pink వస్తుంది. టోటల్ మొత్తం చూడడానికి ఏంటంటే మనకి ప్రింట్లా ఉంటుంది, వీవింగ్ ఇలా వస్తుంది.
ఓకే
ఇది మల్టీ కలర్ వస్తుంది.
ఓకే
ఇది క్లాసిక్ కలర్, లైట్ పెసర కలర్.
ఓకే,
డైరెక్ట్ హోల్సేలర్స్ ఏంటంటే టేస్ట్ చూస్తే వదిలిపెట్టరు, ఇంత క్లాస్ టేస్ట్ వస్తుంది.
హ్మ్. అవును.
బొటిక్స్, హైదరాబాద్ బొటిక్స్ కానీ
చాలా బావుంటుందండి. షోరూమ్ ఐటెమ్స్ ఇవన్నీ కూడా. సో, బయట మనకు అన్ని షాప్స్‌లో దొరకవు ఇలాంటి కలెక్షన్ అనేది.
చాలా నైస్. లైట్ కలర్ అండి, దీంట్లో light colour, light pinkish ఫ్యాన్సీకి.
Okay. Nice.
దీనిలోని పిస్తా గ్రీన్ అనేది చూడడానికి ఎలా ఉంటుంది కానీ పిస్తా గ్రీన్ ఇది.
ఓకే. హ్మ్. Different shade. మరొక beautiful colour.
లైట్ కోరా colour,
Nice.
sky blue,
Okay.
dark colours వస్తుంది, ఫుల్ డార్క్ మ్యాచింగ్ వస్తుంది ఇది.
ఓకే.
పళ్ళు పాటు వచ్చేసరికి దీనిలో డిఫరెంట్గా వచ్చింది అనమాట.
ఓకే.
ఇది వచ్చేసరికి లైట్ క్రాస్ కలర్స్లో కల్నాతలు వస్తుంది.
ఓకే. మీకు ఎలా డార్క్ షేడ్స్ కావాలన్నా, లేకపోతే పేస్టల్ కావాలన్నా, డస్టీ కలర్స్ అట్లా ఏది కావాలన్నా కూడా ఈ కలెక్షన్‌లో అయితే ఉన్నాయండి.
Onion pink,
మరొక different colour combination.
broad design, total మొత్తం థ్రెడ్ వర్క్ అండి, మొత్తం వీవింగ్.
ఆ! కంప్లీట్ అంతా కూడా వీవింగ్ వస్తది.
నేను బయట కొనాలంటే పదిహేడు నుంచి పద్దెనిమిది ఛార్జ్ చేస్తారు ఈ స్టైల్స్ మొత్తం.
హ్మ్.
షోరూమ్స్ ఎక్కడైనా పదిహేడు పద్దెనిమిది ఛార్జ్ చేస్తారు.
చక్కగా సరిపోతుందండి ఎవరికైనా కూడా. సో, ఏదన్నా మనము డిఫరెంట్ బ్లౌజ్‌తో పెయిరప్ చేసుకోవచ్చు.
దానితో ఫుల్ వెయిట్ లెస్ అండి. నీళ్ళు మీ గ్రామ్స్ వచ్చేసరికి సెవెంటీ గ్రామ్స్ ఉంటుందండి ఇది.
హ్మ్.
సెవెంటీ గ్రామ్స్ అంటే equal to one meter count అనమాట.
Light weight. హ్మ్.
గ్రామ్స్ అనేది ఎప్పుడైనా సరే వన్ మీటర్ కౌంట్ ఎంత చెప్తాం.
ఓకే.
ఒక గ్రా ఒక వన్ మీటర్ వచ్చి సెవెంటీ గ్రామ్స్ అంటే మీకు ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ అంటే కౌంట్ చేసుకోండి, four hundred grams highest highest four hundred grams లోపు ఉంటుంది శారీ వచ్చి.
అంతే. అవును.
ఇది థ్రెడ్ వీవింగ్ వచ్చి అంత వెయిట్ లెస్ అనేది చాలా రేరు.
ఓకే.
అంటే ప్లెయిన్ శారీ వచ్చి మీకు రావచ్చు వెయిట్ లెస్, ఈ వీవింగ్ వస్తే థ్రెడ్ పెరుగుతుంది, వెయిట్ పెరుగుతుంది ఆటోమేటిక్గా.
హ్మ్. అవును. అలా కాకుండా మనకు కంప్లీట్ డిజైన్‌తో కూడా మనకు వెయిట్‌లెస్‌లో ఉంటుంది శారీ వచ్చేసరికి. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. నైస్. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. నైస్. ఓకే. సేమ్ డిజైన్‌లో కలర్ ఆప్షన్. మరొక కలర్ అండి.
లైట్ కలర్, చాలా క్లాసిక్ కలర్.
హ్మ్.
బేసిక్కి లైట్ కలర్ అనేది కూడా పిస్టల్ కలర్.
ఓకే.
ఇది సేమ్ జెరీ వీవింగ్లో లతల టైప్ వస్తుంది.
ఓకే.
ఈ ఫ్లవర్ దగ్గర మాత్రం షైనింగ్ వస్తుంది, షైనింగ్
షైనింగ్ వస్తుంది. అవును. లాస్ట్ చూసిన శారీస్‌కేమో లీవ్స్ దగ్గర వచ్చింది. ఇది ఫ్లవర్ దగ్గర వచ్చింది.
లీఫ్ దగ్గర వస్తుంది, ఫ్లవర్ దగ్గర వస్తుంది. నైట్ గోల్డిష్ కలర్ అండి, చిక్కు కలర్.
ఓకే. హ్మ్.
ఇది onion pink,
okay.
Sky blue అనేది
ఓకే.
క్రాస్ కలర్స్లో చాలా క్లాస్ కలర్ ఉన్నాయి. లైట్ కలర్స్, ఇది కూడా ఇక్కడ నుంచి ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి, లైట్ కలర్స్.
నైస్.
కూర కలర్
ఓకే.
శారీ ఎక్కడ మీకు ఎక్కడ టోటల్ ఎక్కడ కూడా బుటా తగ్గడం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ బుటా తగ్గింది అనుకో, రేటు ఎక్కువ వస్తుంది,
అవును. బట్ ఇది కంప్లీట్ అంతా కూడా వీవింగ్ వస్తదండి.
కంప్లీట్ వస్తుంది. ఇది మొత్తం ఇంపోర్టెడ్ కాటన్ కాబట్టి ఫుల్ వెయిట్ లెస్ వస్తుంది. ప్యూర్ కాటన్ మిక్సింగ్ కాదు ఇది, టోటల్ మొత్తం మిక్సింగ్.
హ్మ్.
ఇదంతా ప్యూర్ కాటన్ మిక్సింగ్ అనేది రాదు. అది మంచి శారీ ఇలా వస్తుంది.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. నైస్. ఓకే. సూపర్. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి. అవి కూడా చూద్దాం.
దానికి యాడ్ చేయాలి.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సరే, ఇదేంటి ప్యూర్ కాటనా?
ఇది లెనిన్ అండి, లెనిన్ ఫ్యాబ్రిక్. అంటే మీకు జనరల్గా వచ్చే సూరత్ లెనిన్ కాదు ఇది, ఇది handmade linen.
ఓకే. ఆ! Hand made linen.
Handmade linen, handmade buta. ఈ బుటాస్ కూడా హ్యాండ్మేడ్ అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
ప్లస్ పౌచింగ్ వచ్చేసరికి జరీ, హాఫ్ అండ్ జరీ అంటారు.
జరీతో. నైస్.
పైపింగ్, దీన్ని పైపింగ్ బార్డర్ అంటారు.
ఓకే.
ప్యూర్ స్మూత్ ఉండదు, ఫ్యాబ్రిక్ స్మూత్ ఉంటుంది, చాలా Smooth ఉంటుంది.
Nice.
శారీ కంటిన్యూగా సింపుల్గా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది.
ఓకే. బుటీ కంప్లీట్ అంతా హ్యాండ్లూమ్ సారీస్ అన్నమాట ఇవి.
హ్యాండ్లూమ్ కాన్సెప్ట్ అనమాట మొత్తం హ్యాండ్లూమ్ శారీస్.
ఓకే. ఎలా అండి ఇది?
ఇది వచ్చి వన్ టూ డబల్ నైన్ అండి.
One two double nine. Okay. One thousand
ఏంటంటే fabric కానీ డిజైన్ అనేది డిఫరెంట్ అనమాట. ఇప్పుడు మీకు ఇప్పుడు ఈ మీకు ఈ వీడియోలో చూపించినవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అనమాట ఇవన్నీ.
two hundred and ninety nine rupees. Okay. ఓకే. సో వీటిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చూద్దామండి. అండ్ బ్యూటిఫుల్ టాజల్స్ కూడా మనకు పాంపామ్స్ టైప్లో వచ్చాయన్నమాట. ఓకే.
ఈ సంపెంగ కలర్ టైప్ వస్తుంది.
ఓకే.
కాటన్ లైక్ చేసే వాళ్ళు మాత్రం నెంబర్ వన్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే కాటన్ ఇంత మోల్డింగ్ అనేది చాలా రేరు. ఇది వచ్చేసరికి డిసెంబర్ పింక్.
ఓకే.
ఇది మొత్తం హ్యాండ్ మేడ్ అండి వీవింగ్ అంతా. ఇది వచ్చేసరికి ఫిరోజీ blue,
Okay.
mustard yellow,
Mustard yellow. ఇది డార్క్ పింక్ అండి.
pink colour, rani colour,
okay. ఇది వచ్చేసరికి గ్రీన్ అండి.
లైట్ గ్రీన్ వస్తుంది. పళ్ళు పాటు వచ్చేసరికి టిష్యూ కాన్సెప్ట్ అనమాట,
ఓకే. Black colour.
Black వస్తుంది. ఇది కూడా మనం ఇందాక చూపించాం కదా, అలా కలంకారీ అయిన బ్లౌజ్ అయినా సెట్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ మ్యాక్సిమం రాదు, ఇవి చూపించినట్టు ఏది బ్లౌజ్ రాదండి.
అవును. ఓకే. బ్లౌజ్ లేదు.
రామ గ్రీన్లోనే మరొక different colour combination,
Okay.
wine colour. అంటే బుటీస్ స్టైల్ మారుతూ ఉంటుంది, బుటా స్టైల్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ఆ క్రాస్ చేసే కలర్ కానీ మారుతూ ఉంటుంది. ఇది
Okay.
Royal blue,
Royal blue.
సంపెంగ్ colour వస్తుంది.
ఓకే.
గ్రీన్ బాటిల్ మనం పెసర డార్క్ అండి.
అవును, చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్.
ఇది వచ్చేసరికి ఇది ఇంపోర్టెడ్ అండి. ఇది కూడా ఇది కూడా మెసరైజ్డ్ కాటన్ అంటారు.
ఓకే. ఆహా!
ఈ ఫ్యాబ్రిక్ ఏంటి ఇంతకుముందు మనం చూపించిన డార్క్ కలర్స్ వచ్చినాయి, ఇవన్నీ లైట్ కలర్స్ వస్తాయి. Total pastel colours, hand weaving అండి ఇదంతా, Total hand weaving.
pastel కలర్స్లో. ఆహా! ఓకే. నై
ఇది బ్లౌజ్ రాదండి, దీని కూడా బ్లౌజ్ రాదు. ఇది వచ్చేసరికి కాస్ట్ పెరుగుతుందండి, పద్నాలుగు తొంభై తొమ్మిది.
ఎలా సార్? పద్నాలుగు తొంభై తొమ్మిది.
దీన్ని విడిగా కొనాలంటే మీకు రెండు వేల పైన ఉంటాయి.
అవును.
ఫ్యాబ్రిక్ కూడా దొరకదు, రాదు.
ఇది దీనికి కూడా బ్లౌజ్ లేదు.
ఇంపోర్టెడ్ ఐటమ్ అండి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ అన్ని, కాటన్లో ఇంపోర్టెడ్ స్టైల్స్ అన్ని.
ఆహాహా! నైస్.
ఇది కూడా బ్లౌజ్ మనము వీటికల్లా బ్లౌజ్ మనం ఏంటంటే ఈ బుట్టి కలర్ ఏదైతే ఉందో దాన్ని మోడలింగ్ చేసుకోగలిగితే టీనేజ్ ఇరవై ఏళ్ళ కూడా కట్టచ్చు, అంత క్లాస్గా ఉంటుంది.
చాలా బాగుందండి డిజైన్. అవును. బోర్డర్ కలర్ అయినా కాంట్రాస్ట్ కలర్ అయినా అసలు సంబంధం లేని కలర్ కూడా వేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది కాంట్రాస్ట్ కలర్లో కనుక మనం ప్యారప్ చేసుకున్నట్లయితే.
బుటా కానీ డిజైన్ కానీ చాలా క్లాసికల్ కూడా అనమాట.
ఓకే.
ఇలా డిఫరెంట్ టేస్ట్, లైట్ కోర colour,
అండ్ మరొక beautiful colour. Okay,
pink,
pink colour అండి. ఇది లైట్ పీచ్ కలర్ వస్తుంది.
peach colour, colour combination.
okay.
ఇప్పుడు సపోజ్ ఈ కలర్ కాంబినేషన్తో మనం బ్లౌజ్ ప్యారప్ చేసుకోవచ్చు.
అవును, బోర్డర్ కాన్సెప్ట్లో అట్లా తీసుకోవచ్చు, లేదా బుటీ కాన్సెప్ట్లో కూడా తీసుకోవచ్చు. ఇది స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. లైట్ ఐస్ బ్లూ ఆ టైప్ వస్తుంది అనమాట.
ఐస్ బ్లూ టైప్ వస్తుంది.
ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి స్కై బ్లూ.
ఇవన్నీ వెయిట్లెస్ వస్తాయి, టోటల్ మొత్తం వెయిట్లెస్ వస్తుంది.
శారీస్ అయితే చాలా లైట్ వెయిట్.
కౌంట్ వస్తే వన్ ట్వంటీ కౌంట్ ఉంటుంది,
ఆహాహా.
ఫుల్ వెయిట్లెస్ వస్తుంది.
ఓకే,
ఎస్, చాలా క్లాసికల్ కలర్.
నైస్.
బుట్టి ఏంటంటే స్టైలిష్గా ఉంటుంది, ఇలా వస్తుంది.
Okay
Pink, baby pink,
okay.
sky blue వస్తుంది,
Sky blue.
కూర కలర్,
నైస్.
చాలా డిఫరెంట్ లుక్ వస్తుంది. కాంబినేషన్ ఆరెంజ్ రావడం వల్ల ఏంటంటే ఇదే సేమ్ కలర్ బ్లౌజ్ చేసుకోవచ్చు.
Okay. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. చాలా పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయి వీటిల్లో. ఓకే,
కూర కలర్లో చాలా డీసెంట్ ఉంటుంది.
నైస్.
పళ్ళు పాటు వచ్చేసరికి ఇదే పళ్ళు పాటు అండి, ఓవర్ కాదు, సింపుల్గా ఉంది.
ఓకే,
కానీ జాబ్ అలర్ట్స్కి మంచి లుక్ వస్తుంది. ఇది
మరొక రేర్ కలర్ అండి. నైస్. ఓకే. సో డిజైన్స్ కాదు, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
టోటల్ డిఫరెంట్ అండి.
ప్రతి కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ డిజైన్స్ కూడా టెంపుల్ బోర్డర్ వచ్చింది ఇది.
ఇది టెంపుల్ బార్డర్ వస్తుంది, టెంపుల్ బార్డర్ వస్తుంది.
ఓకే,
చాలా క్లాస్ కలర్ ఉంది,
ఓకే.
Grey colour. ఈ లైట్ కలర్ చాలా నైస్ ఉంది. ఇప్పుడు ఈ టెంపుల్ బార్డర్ రావడం ఏంటంటే కొంచెం డిఫరెంట్ లుక్ అనమాట.
ఆహా!
శారీ కూడా పైన వచ్చేది మొత్తం plain cotton plain border.
చెయ్యి Okay.
ఈ కలనాథులు వస్తాయి సంపెంగ్ కలర్కి,
Gold colour.
Gold colour.
And మరొక డిఫరెంట్ కాన్సెప్ట్ అండి.
ఇది టెస్ట్ ఈ చెక్స్ వచ్చేస్తుంది, ప్లస్ కంప్లీట్ జరీ వీవింగ్ వస్తుంది.
ఇది కంప్లీట్ అంతా చెక్స్ అండ్ అలాగే వీవింగ్ అంతా కూడా కంప్లీట్ ఉంది. ఓకే.
ఓన్లీ ఫ్లవర్ వరకు జరీ వీవింగ్, టోటల్ మీద thread weaving.
Thread weaving. Okay. ఇది సేమ్ కాస్ట్
ఇది one four double nine same cost.
one four double nine. Okay.
చాలా నైస్గా ఉంటుంది.
నైస్. కలర్స్ నిజంగా చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి ప్రతిదీ కూడా. That cost కూడా మీరు చూసినట్లయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా మనకు ఇంపోర్టెడ్ క్వాలిటీ అనేది ఉంటుంది అండి. అంతా కూడా మనకు showroom, boutique, high class item ఏదైతే ఉంటుందో ఆ అలా ఉంటుంది అనమాట ఇవన్నీ కూడా. సో బ్లౌజ్ లేదు అనుకుని మనం ఏదైనా పేరప్ చేసుకుంటే అసలు చాలా బాగుంటాయండి. మంచి అఫీషియల్ లుక్ అయితే వస్తుంది ప్రతి శారీ కూడా. అండ్ that cost కూడా ఏంటంటే తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి మీకు వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇదా మార్ ఓకే.
స్టైలిష్ మారుతుందండి. పైన థ్రెడ్ వర్క్ వస్తుంది, పైన కూడా టూ సైడ్ వర్క్ వచ్చేస్తుంది, ప్లస్ మధ్యలో వీవింగ్ వస్తుంది.
నైస్. ఓకే.
ఇది కూడా సేమ్ జరీ, అక్కడక్కడ జరీ ఇస్తాడు అనమాట.
జరీ వస్తుంది అండ్ థ్రెడ్ వీవింగ్ కూడా వస్తుంది.
జరీ వస్తుంది, థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
ఓకే. అదే ప్యాటర్న్లో మరొక కలర్ కాంబినేషన్ అనమాట.
Colour combination
Nice. Light orange shade and ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్ అండి. కలనేత షేడ్స్ వచ్చాయి చాలా వరకు. అండ్ మరొక beautiful colour. Okay.
Lavender mixing వస్తుంది. ఇది ఇది బుటా స్టైల్ మారుతుందండి.
ఓకే. ఓకే.
దీనిలో త్రీ ఫోర్ కలర్స్ వస్తాయి కొద్ది కొన్ని.
ఆహా.
Sky blue,
Okay. The onion pink.
ఇది onion pink, light green, Rama green.
Okay.
మన దీంట్లో బెంగాలీ కాటన్ వస్తుంది కదా, సేమ్ చూడడానికి అలా ఉంటాయి కానీ స్టైల్ మారుతుంది. మనకి బెంగాలీ కాటన్ కూడా, ఇప్పుడు ఈ బెంగాలీ కాటన్ కూడా ఫార్టీ శారీస్ అవైలబుల్, అవి కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
జామ్దాని బెంగాలు ఈ టైప్లో.
ఇప్పుడు పళ్ళు రిచ్ పళ్ళు కానీ స్టెప్స్ పళ్ళు కానీ
ఓకే. సో నిజంగా చాలా బాగున్నాయండి శారీస్.
చాలా క్లాస్ ఉంటుంది.
కలర్ వైజ్ చూసుకున్నా అండ్ ఫ్యాబ్రిక్ చూసుకున్నా కూడా the best quality అయితే ఉన్నాయి. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏది నచ్చినా కూడా చక్కగా మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.